హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? దీపావళి పండుగ అందరు చాలా మస్తుగా ఎంజాయ్ చేసినారు అనుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తామన్నమాట. అందరూ హ్యాపీగా ఉండండి. ఈరోజు కార్న్ రైస్ చూస్తున్నాం. పచ్చిమిరపకాయలు, కాను, తర్వాత carrot, tomato, capsicum, beans, onion అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి మధ్యలో తగిలితే కారం అంటారు అనేసి ఫస్ట్ వాటిని ఏం చే ఏం చేస్తానన్నమాట. తర్వాత ఆనియన్ వేస్తాను, ఎందుకంటే పిల్లలు మళ్ళీ కారంగా అట్లా అనిపిస్తే తినరనమాట. అందుకనేసి ఫస్ట్ ఏ తాలింపు చేసినా ఏం చేసినా ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేస్తా. తర్వాత అన్ని కూరగాయలు అన్నీ వేసేసి లైట్గా వేయించుకోవాలన్నమాట. కొంచెం లైట్గా కాదు, బాగానే వేయించాలి. వేయించితేనే దాన్ని బాగా అనిపిస్తుంది అనమాట. అన్నీ లైట్గా లైట్గా సాల్ట్ వేసేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే చాలు. ఆయిల్ వీలైనంత వరకు తక్కువగానే యూస్ చేస్తాను. టేస్టీ కన్నా నాకు హెల్త్ ఇంపార్టెంట్ అనమాట. అందుకనేసి ఆయిల్ కూడా కొంచెమే యూస్ చేస్తాను. ఇది పొద్దున పూట పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మోస్ట్లీ పిల్లలంతా అసలు సరిగా తినరు కాబట్టి కాను, క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ అన్నీ పోతాయి కాబట్టి కొంచెం పర్వా లేకుండా ఉంటుందన్నమాట. అంత మళ్ళీ బాగోలేకుండా ఉండదు, పిల్లలకు కొంచెం హెల్తీగానే అనిపిస్తుంది అనమాట. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని కొంచెం లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి, ఎందుకంటే మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. అది లో ఫ్లేమ్లో పెట్టేసి పెట్టేసామంటే మూత కొంచెం సేపు ఫ్రై అవుతుంది. యూజువల్గా ఫ్రైడ్ రైస్ అంటే పెద్ద పెద్ద మంటలు పెట్టేసి పొగలు వచ్చేటట్టు మాడిపోతున్నట్లు చేయాలన్నమాట. కానీ మనకు ఫ్రైడ్ రైసే కానీ కొంచెం హెల్తీ రైస్ అనమాట. తర్వాత నేను కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, లైట్గా కావాల్సి వస్తే కారపొడి వేస్తాను, లేదు అంటే లేదనమాట, ఆప్షనల్. కొంచెం పసుపు వేసేసి దీంతో పాటే ఒక ఎగ్ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే కానే కదా, ఎగ్ వేసినా కూడా చాలా బాగానే ఉంటుంది. అంటే కొంతమంది పిల్లలు ఎగ్ రైస్ తినరు, మా వాళ్ళైతే తింటారు కాబట్టి నేను ఎగ్ కూడా వేసుకుంటాను. ఎగ్ ఎగ్ వచ్చేసి ఆప్షనల్ అనమాట. చూడండి, నేను ఆయిల్ తక్కువ వేయడం వల్ల కొంచెం లోపల అంటుకునింది అనమాట. అలా లైట్గా ఫ్రై చేసుకుంటే చాలన్నమాట, ఇంకంతే అనమాట. కొంచెం సేపు అన్నిటినీ గట్టిగా ఫ్రై చేసేస్తే ఈ ఎగ్ కొంచెం ఫ్రై అయిపోతే చాలు. అయిపోయిన తర్వాత మొత్తానికి ఇంకంతే అనమాట, ఫ్రై అయిపోతుంది. దాంట్లో కారపొడి అవన్నీ టేస్ట్లు చూసుకొని తర్వాత వేసుకుంటాం అనమాట. నేనైతే ఏమైనా ఫ్రైడ్ రైస్ ఉంటే ఫైనల్గా వచ్చేసి పెప్పర్ పౌడర్ కంపల్సరీ అనమాట. ఫైనల్గా మనం ఒకవేళ అప్పుడప్పుడే తినాలనుకుంటే ఆ పెప్పర్ పౌడర్ వేసామంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది, కారం కారంగా అలా ఉంటుందన్నమాట. వేగాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి బాగా కలుపుకొని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత రైస్ వేసేసుకోవాలన్నమాట. రైస్ వేసుకొని అంటే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి. పిల్లలైతే కొంచెం మసాలా మసాలా అయితే ఏం వేయలేదు, జస్ట్ ధనియాల పొడి ఒక్కటే వేసాము పిల్లల కోసం, పెద్దవాళ్ళకు కూడా అనమాట. ఈ కాలంలో అందరికీ గ్యా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అలాంటివి ఉన్నాయన్నమాట. కాబట్టి కొంచెం రైస్ వేసేసి లైట్గా ఫ్రై చేసేసుకున్నామంటే చాలన్నమాట. ఇంకంతే, ఇంకేం వేసేది ఉండదు. తర్వాత ఉప్పు కావాలంటే కొంచెం టేస్ట్ చూసుకొని దానికి తగినట్టుగా టేస్ట్ ఉప్పు కారం, మోస్ట్లీ ఇంకా కారం అయితే వేయను, ఉన్న కారమే సరిపోతుంది మోస్ట్లీ. ఫైనల్గా వచ్చేసి అదంతా ఫ్రై చేసుకొని ఉప్పు కావాలా లేదా అని చెప్పి మాత్రమే చెక్ చేసుకుంటా. ఒకవేళ ఉప్పు కూడా సరిపోయిందంటే ఫైనల్ టచ్గా లైట్గా పెప్పర్ పౌడర్ అనమాట. అది అప్పుడప్పుడు దంచిన పెప్పర్ పౌడర్ వేసాను, బయట కొనుక్కున్న పెప్పర్ పౌడర్ అయితే వేయమన్నమాట. అప్పుడప్పుడు దంచుకొని క్రష్ చేసుకొని వేసేస్తామన్నమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది పిల్లలకైతే. స్కూల్కి అయితే కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి స్కూల్కి ఒక్కరోజు ఇచ్చారంటే తర్వాత వీక్లీ ట్వైస్ కూడా కావాలంటారు. మా పాప అయితే అలాగనమాట, ఫస్ట్ తిన్నే తినలేదనేది. నేను చెప్పననమాట, మోస్ట్లీ అడుగుతాను తనని నైట్ ఏం కావాలి రేపు పొద్దున్నే అంట. చెప్పిందంటే ఓకే, ఒక్కోసారి నీ ఇష్టమ్మా అనిందంటే దానికి ఇంట్లో కూరగాయలు ఏమున్నాయో దానికి తగినట్టుగా చేస్తామన్నమాట. అలా అనమాట. మా పాపకైతే చాలా, మా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరు చాలా బాగుందని చెప్పారు అని చెప్పి చెప్పింది. అంతే అనమాట. మన వేడి వేడిగా లంచ్ బాక్స్ అయితే రెడీ. అప్పుడప్పుడు తిన.